LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు. ఒకవైపు ఇజ్రాయెల్ నార్త్ అనేది దహనమవుతుంది, ఇంకో పక్క గాజాలో ప్రతీకార దాడి జరుగుతుంది, అది కొనసాగుతూనే ఉంది. ఇంకోవైపు రాఫాలో జరిగినటువంటి దాడి గురించి ప్రపంచ దేశాలు ఫైర్ అవుతున్నాయి. జస్ట్ నిన్ననే యునైటెడ్ నేషన్స్ లిస్ట్ ఆఫ్ షేమ్లోకి హామాస్ని, ఇజ్రాయెల్ని లిస్ట్ ఆఫ్ షేమ్లోకి యాడ్ చేసింది. లిస్ట్ ఆఫ్ షేమ్ అంటే అవమానకరమైన బిరుదది, అసహ్యకరమైన దేశాల బిరుదది. ఈ హ్యూమన్ రైట్ వైలేషన్ జరిగితే, అది తీవ్రమైతే లేదా పిల్లల మీద ఏదైనా జరిగితే ఆ దేశాన్ని లేదా ఆ సంస్థని లిస్ట్ ఆఫ్ షేమ్లోకి చేరుస్తారు. ఇది విన్నాక చాలా బాధ అనిపిస్తుంది, ఇజ్రాయేలును కూడా లిస్ట్ ఆఫ్ షేమ్లోకి యాడ్ చేయడం. బట్ ఇజ్రాయేలు ఈ దాడిలో 36,700 మంది పాలస్తీన్ని చంపితే అందులో 15,571 మంది చిన్నపిల్లలే ఉన్నారట. హామాస్ అయితే పిల్లల్ని కిడ్నాప్ చేసింది కూడా గత అక్టోబర్లో. అలా హమాస్ చేసిన దాడిలోనూ పిల్లలు చనిపోయారు. ఈ మధ్య ఇజ్రాయేలు వేసినటువంటి బాంబు వల్ల 40 మంది పైనే చనిపోయారు, దానిలో చిన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా హమాస్ చేసినటువంటి దాడిలోనూ ఇజ్రాయేల్ చేసినటువంటి దాడిలోనూ అమాయక ప్రజలు, ఆడవాళ్లతో పాటు పిల్లలు కూడా బలవడాన్ని చూసి ఇంటర్నేషనల్ వైలెన్స్ అంటే హ్యూమన్ రైట్ వైలేషన్స్ కూడా ఈ రెండూ కూడా పాటించట్లేదు అని చెప్పి చిన్నవాళ్లను చంపడం, హ్యూమన్ రైట్ వైలేషన్ను బట్టి హామాస్ని ఇజ్రాయేల్ని కూడా లిస్ట్ ఆఫ్ షేమ్లోకి కలిపేశారు. అసహ్యకరమైన సిగ్గులేని దేశాలుగా, సిగ్గుపడాల్సినటువంటి దేశాలుగా కలిపేశారు. Al Qaeda, Iraq, Afghanistan, Somalia ఇలా కొన్ని దేశాలు ఉంటాయి, వరస్ట్ దేశాలు. ఇలాంటి దేశాలతో ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా కలిసిపోయింది. ఇజ్రాయేలు, హామాస్ కూడా షేమ్ దేశాలుగా అయిపోయాయి. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే ఇజ్రాయేలు దేశం రోజు రోజుకి యుద్ధాలు, అటాకింగ్లు తరచూ జరుగుతున్నాయి, తరచూ మనం వింటూనే ఉన్నాం. తాజాగా ఇజ్రాయేలు నార్త్లో, అది కూడా అప్పర్ గలిలయకు ఉన్నటువంటి పై ఉన్నటువంటి ప్రాంతంలో అటాక్ అనేది జరిగింది. హెజ్బుల్లా అనేటువంటి సంస్థ పంపించినటువంటి రాకెట్లు ఇజ్రాయేలు నార్త్ని కాల్చేశాయి. అక్కడ ఒక సైనికుడు చనిపోయాడు, 11 మంది గాయాల పాలయ్యారు. దాదాపు 3,500 ఎకరాలు అగ్నికి ఆహుతైపోయింది, దహనం అయిపోయింది. ఇజ్రాయెల్ నార్త్లో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే అంతా కూడా దహనమైనట్టు దాని అవశేషాలన్నీ మనం చూస్తాం. అంత భయంకరంగా దాడి జరిగింది. ఆ చుట్టూ ఉన్నటువంటి మంటలు ఆర్పడానికి ఈ ఫైర్ ఫైటర్స్కి 24 గంటలు పట్టింది. లాస్ట్ అక్టోబర్ నుండి ఇజ్రాయేల్కి ఈ హెజ్బుల్లాకి తరచూ యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది. ఈ హెజ్బుల్లా ఇజ్రాయేల్తో ఫైట్ చేయడం ఇదేమి కొత్త ఏమీ కాదు, గతంలో కూడా చాలా విషయాలు దాని గురించి ఉంటాయి. బట్ ఇప్పుడు ఈ హెజ్బుల్లా ఈ యొక్క ఇజ్రాయేల్ నార్త్ని అటాక్ చేసి దహనం చేసింది. ఇజ్రాయేలు హామాస్ వార్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా గమనిస్తే ఈ మధ్యనే ఇజ్రాయేలుతో పాలస్తీనీయులు యుద్ధం చేశారు, ఇజ్రాయేలుతో హామాస్ యుద్ధం జరిగింది, ఇజ్రాయేలుతో ఇరాన్లు యుద్ధం చేశారు, ఇజ్రాయేల్తో సిరియా, ఇప్పుడు ఇజ్రాయేల్తో హెజ్బుల్లా. హెజ్బుల్లా ఉన్నది లెబనోన్ దేశంలో కాబట్టి లెబనోన్ దేశము ఇజ్రాయేల్ కూడా ఇప్పుడు కొత్తగా వార్ అనేది నడుస్తుంది. ఇజ్రాయేలు అట్ ఏ టైం గత 2 సంవత్సరాలుగా ఎన్ని దేశాలతో యుద్ధం నడిపింది, యుద్ధం చేస్తుంది.
గాజా నుంచి హమాస్తో యుద్ధం ఇంకా ఆగలేదు, ఇరాన్తో యుద్ధము స్టార్ట్ అయ్యింది, సిరియా దానికి మళ్ళా తోడయ్యింది. ఇది ఇంకా చల్లారలేదు. లెబనాన్ దేశం మళ్ళీ ఇజ్రాయెల్తో వార్ స్టార్ట్ చేస్తుంది. అంటే హెజ్బొల్లా వార్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉంది. దాన్ని బట్టి ఇజ్రాయెల్ కూడా హెజ్బొల్లాకు మంచి కౌంటర్ ఇవ్వాలని, స్ట్రాంగ్గానే బుద్ధి చెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఇది కూడా ఈ లెబనాన్ అంటే ఈ హెజ్బొల్లాకి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధ వాతావరణాన్ని పెంచేదిగా పరిస్థితులు అనేవి మారుతున్నాయి. హెజ్బొల్లా అంటే ఎవరు, ఏంటి అని మనం చూస్తే ఇది ఒక రాడికల్ మిలిటెంట్ గ్రూప్. లెబనాన్ దేశంలో ఉండేటువంటి గ్రూప్ ఇది హెజ్బొల్లా. 1980 నుండి ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంది. ఈ గ్రూప్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అని ఇంటర్నేషనల్గా గుర్తించారు. United States, Israel, Canada, Arab Leagues, Gulf Cooperation Councils ఇవన్నీ కూడా ఈ హెజ్బొల్లాని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్గా చూస్తాయి. లెబనాన్ దేశంలో ఉన్న రెండు ప్రధానమైన పార్టీల్లో ఒక పార్టీ ఈ హెజ్బొల్లా గ్రూప్దే. ఇది పూర్తిగా ఇరాన్ సపోర్టర్. ఇరానే దీన్ని నడిపిస్తుంది, ఇరాన్ చెప్పినట్టే నడిపిస్తుంది, ఇరాన్ చెప్పినట్టే చేస్తుంది, ఇరానే దీన్ని పోషిస్తుంది. ఇది పాలస్తీనా హామాస్ కన్నా స్ట్రాంగ్ గ్రూపు, పవర్ఫుల్ గ్రూపు. దీన్ని ఎదిరించడం అనేది, ఎదుర్కోవడం అనేది ఇజ్రాయేల్కి సాధ్యం కాదు, అది కష్టమనే చెప్పాలి. అయినా గత అక్టోబర్ నుంచి సరిహద్దులో ఏదో మూల కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు హెజ్బొల్లా ఈ రాకెట్ దాడి చేశాక ఇజ్రాయేల్ కూడా మేము సిద్ధంగా ఉన్నామంటూ రిటర్న్ ప్లాన్ చేస్తున్నారు. దీనికి కారణం కూడా హమాస్లో జరిగేటువంటి పరిస్థితే. ఆ పరిస్థితి కోసం అటాక్ చేయడానికి ఇరానియన్ గ్రూపులు ఈ లెబనాన్లో ఉన్న ఈ హెజ్బొల్లా ఇజ్రాయేల్ మీద దాడి చేస్తుంది. ఇజ్రాయేలు మొండిగా దూసుకెళ్తూ అటాక్ చేస్తూనే ఉంది. ఇదంతా ఇజ్రాయేలు నార్త్లో జరిగింది, లెబనాన్ బార్డర్లో జరుగుతుంది. ఇంకొక పక్క ఇజ్రాయేల్ సౌత్ ప్రాంతంలో ఉన్నటువంటి గాజా ప్రాంతం వద్ద జరిగేది ఇంకా చల్లారలేదు. ఇది రెండో విషయం అయితే, ఇక మూడో విషయం, ఈ మధ్య గమనించిన విషయం ఒకటి, బాగా ట్రెండింగ్లో ఉన్న ఇష్యూ ఒకటి, all eyes on Rafah. All eyes on Rafah అనేది ఆల్ ఓవర్ the world చాలా ట్రెండింగ్ అయ్యింది. న్యూస్ మీడియాలో, సోషల్ మీడియాలో ప్రతి చోట దీని గురించే మాట్లాడుతున్నారు. రాఫా అనే ప్రాంతం, అనే ప్లేసు గాజాలో ఉంది. ఆ ప్లేస్లో ఇజ్రాయెల్ అటాక్ చేసింది. అక్కడ సామాన్య ప్రజలు చనిపోయారు. ఇప్పుడు అందుకే ఆల్ ఐస్ ఆన్ రాఫా అనేది చాలా ట్రెండ్ అయింది. అది ఒక స్లోగన్గా మారింది. ఈ స్లోగన్ ఎక్కువగా వినిపిస్తుంది. ఇజ్రాయేలు ఎవరితోనూ యుద్ధం స్టార్ట్ చేయదు, కానీ యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి వస్తే మాత్రం గెలవకుండా వదలదు అని ఒక సూత్రాన్ని తరచుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి ఇజ్రాయేలు హామాస్ చేసిన దాడికి ప్రతి దాడిగా, ప్రతి యుద్ధంగా స్టార్ట్ చేసింది అని అందరికీ తెలుసు. అలా స్టార్ట్ అయిన యుద్ధం నేటికి కూడా చల్లారలేదు, తగ్గలేదు. ఈ యుద్ధంలో సామాన్యులు, సామాన్య ప్రజలు చనిపోకూడదు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకి తరలించిన తర్వాత యుద్ధం స్టార్ట్ చేయాలి. అలా రెఫ్యూజ్ క్యాంప్స్ మీద దాడి చేయకూడదు. ప్రజలంతా రెఫ్యూజ్ క్యాంప్స్లోకి వెళ్ళిపోవాలి. రెఫ్యూజ్ క్యాంప్స్ మీద ఏ దాడి కూడా ఎవరూ చేయకూడదు. కానీ ఇజ్రాయెల్ ఆ దాడి చేయడం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఒక వ్యతిరేకత అనేది ఇజ్రాయెల్ తీసుకోవాల్సి వస్తుంది.
గాజాలో యుద్ధం స్టార్ట్ అయిన దగ్గర నుంచి గమనిస్తే నార్త్ గాజాలో ఉన్న యుద్ధ వాతావరణాన్ని చూసి నార్త్ గాజాలో ఉన్న ప్రజలంతా కూడా ఆ గాజా ప్రాంతంలోకి వచ్చారు. అక్కడ కూడా మరలా దాడులు స్టార్ట్ అవ్వడం, యుద్ధ వాతావరణం మొదలవడంతో అక్కడ దాడులు నుంచి తప్పించుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పి ఆల్బా ప్రాంతంలోకి వచ్చారు. అక్కడ తలదాల్చుకున్నారు. మళ్ళీ అక్కడ కూడా దాడులు, ప్రతీకార దాడులు అన్నీ జరగడంతో, యుద్ధ వాతావరణం ఉండడంతో మళ్ళీ అక్కడి నుంచి దాడులు అనేవి పెరగడంతో గాజాలో మరో ప్రాంతానికి వచ్చారు. అలా ఆ ప్రాంతం నుంచి కూడా మరో గాజా ప్రాంతంలో చివరన ఉన్నటువంటి మంచి సేఫ్ ప్లేసు రాఫా, ఈ ప్రాంతానికి వచ్చారు. ఈజిప్ట్ బార్డర్ దగ్గర ఉండే ప్రాంతం, గాజాకి దక్షిణాన ఉన్నటువంటి ప్రాంతం ఈ రాఫా ప్రాంతం. ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదు, ఎందుకంటే ఒక జోర్డాన్ బార్డర్ అనేది ఉంది, ఇటువైపు ఇజ్రాయేల్ ఉంది. సేఫెస్ట్ ప్లేస్ కాబట్టి అక్కడ వీళ్ళు సురక్షిత ప్రాంతంగా గుర్తించి అక్కడ ఉండడానికి వెళ్ళిపోయారు. అందరూ కూడా అక్కడ సేఫ్గా ఉండాలని ప్రజలు యుద్ధానికి దూరంగా ఈ రెఫ్యూజ్ క్యాంప్స్ అనేవి వేసుకున్నారు. ప్రజలు సురక్షితంగా ఉండేటువంటి ఇలాంటి క్యాంప్స్ మీద ఏ దాడి ఎవరూ చేయకూడదు. బట్ ఇజ్రాయేలు హామాస్ వాదులు అక్కడ తలదాల్చుకున్నారు అని తెలిసి వారి మీద దాడి చేసింది. అలా దాడి చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ రెఫ్యూజ్ క్యాంపులో సాధారణ ప్రజలు, ఆడవాళ్ళు, పిల్లలు చాలామంది చనిపోయారు, నష్టపోతున్నారు. ఈ మధ్య కూడా సండే రోజు హామాసు సైన్యం మీద దాడి కోసమని చెప్పి రెఫ్యూజ్ క్యాంప్స్ మీద కూడా అక్కడ దాడి జరిగింది. రాకెట్లతో, యుద్ధ ట్యాంకులతో దాడి చేశారు. సామాన్య ప్రజలు దాదాపు 45 మంది చనిపోయారు, ఎంతోమంది గాయపడ్డారు. దానితో ప్రపంచవ్యాప్తంగా ఈ ఇష్యూ అనేది సీరియస్ అయ్యింది. ఆగట్లేదు అని పిల్లలు చనిపోతున్నారు, సామాన్య ప్రజలు చనిపోతున్నారు. ఇష్యూ పెద్దదవుతూ ఉంటే ఇజ్రాయెల్ ప్రభుత్వం హామాస్ మీద దాడి పొరపాటున మిస్టేక్గా జరిగిందని చెప్పి ప్రధాని నెతన్యాహు చెప్పుకొచ్చాడు. దాన్ని అలా కవర్ చేశాడు. అలా కవర్ చేయడానికి ప్రయత్నించిన అనేక దేశాలు తీవ్రంగా మండిపడ్డాయి. అలాగే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కూడా సీజ్ ఫైర్ అమలు చేయమని, రాఫా మీద దాడులు ఆపాలని ఇజ్రాయెల్ని కోరింది. రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు యుద్ధాన్ని ఆపడానికి తీసుకునేటువంటి ఒక నిర్ణయం, ఒక ఒప్పందాన్నే సీజ్ ఫైర్ అంటారు. అలా అన్ని దేశాలు కూడా సీజ్ ఫైర్ చేయమని ఇజ్రాయెల్ను కోరుతుంటే ఇజ్రాయెల్ ఇంటర్నేషనల్ కోర్టు మాట వినట్లేదు, ఇతర దేశాల మాట అసలు వినట్లేదు, సీజ్ ఫైర్ పాటించడం లేదు. హామాస్ని అంతమొందించాలి అని యుద్ధాన్ని చేస్తూనే ఉంది. ప్రపంచ దేశాలన్నీ ఇజ్రాయేలు యుద్ధాన్ని ఆపాలి అని చూస్తున్నాయి. ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ మాట కూడా వినకుండా ఇజ్రాయేల్ ముందుకెళ్తుందని యూరోపియన్ కంట్రీస్ మీటింగ్స్ పెట్టుకుని ఆపడానికి చూస్తున్నాయి. యూరోపియన్ కంట్రీస్కి ఇజ్రాయేల్కి మంచి ట్రేడింగ్ ఉంది కాబట్టి మాట వింటయేమో అని. రీసెంట్గా రాఫా మీద ఇజ్రాయేల్ అటాక్ చేయడంతో అందరూ కూడా ఆల్ ఐస్ ఆన్ రాఫా అనే స్లోగన్ని మళ్ళీ వినిపిస్తున్నారు. అక్కడ సాధారణ ప్రజలు, పిల్లలు చనిపోవడం, వారి మీద అటాక్ జరగడం దారుణం, అది మంచిది కాదు. కానీ హామాస్ మీద చేయాల్సిన యుద్ధంలో ఇజ్రాయెల్ దాడి ప్రజలకు, ప్రజల ప్రాణాలకు ప్రాణాపాయాన్ని తెచ్చిపెట్టింది.
ప్రజలు శరణార్థులుగా ఉన్నటువంటి ఈ రెఫ్యూజ్ క్యాంప్స్లో హమాస్ వాళ్ళు కొందరు దాక్కున్నారు అని ఇజ్రాయేలీల దాడి చేసింది. ఇదంతా ముందే గమనించి అక్కడ ఉన్నటువంటి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిప్రజెంట్ చేసేటువంటి ఒక వ్యక్తి డాక్టర్ రిక్ట్ పీపర్కాన్ అనేటువంటి వ్యక్తి రాఫా మీద ఇజ్రాయేలు దాడి చేస్తున్నట్టు ఈ 2024 ఫిబ్రవరిలోనే ప్రపంచ దేశాల ఫోకస్ని రాఫా మీదకు రప్పించాలని ఆల్ ఐస్ ఆన్ రాఫా అనే స్లోగన్ అప్పుడే ఇచ్చారు. అప్పుడు ఎవరూ పట్టించుకోలేదు. బట్ ఇజ్రాయేలు హామాస్ సైన్యాన్ని చంపడానికి రాఫా మీద దాడి జరిగిన తర్వాత మాత్రం ఈ స్లోగన్ అనేది వైరల్ అయింది. దాడి చేసే ముందు ప్రజలను సురక్షిత ప్రాంతాలకి పంపకుండా డైరెక్ట్గా దాడి చేయడం వల్ల అక్కడ చనిపోయిన వారిలో పిల్లలు, ఆడవాళ్ళు, సామాన్య ప్రజలు ఎక్కువగా ఉన్నందువల్ల ఆ స్లోగన్ని హైలైట్ చేస్తున్నారు. ఆల్ ఐస్ ఆన్ రాఫా అనేది వైరల్ అయింది. దానికి తోడు ఏఐ జనరేటెడ్ పిక్చర్ బాగా వైరల్ అయింది. హామాస్ మొదట దాడి చేసింది, యుద్ధం ప్రారంభించింది, ఎన్నో దారుణాలు చేసింది, లెక్క చేయకుండా విర్రవీగింది, ఇజ్రాయేలును భయపెట్టాలని చూసింది. ఇజ్రాయేలు యుద్ధం స్టార్ట్ చేశాక హామాస్ని ఎదుర్కోవడంతో పాటు కాలం గడిచే కొద్దీ ఇజ్రాయేలు మొండిగా మారిపోయింది. ఇప్పుడు వారికన్నా మరణహోమం ఎక్కువగా సృష్టిస్తుంది. హామాస్ కన్నా కూడా ఎక్కువగా బలంగా మారిపోయింది. హమాస్ని నామరూపాలు లేకుండా చేయాలని చూస్తుంది. యుద్ధాలు ఎలాగున్నా సామాన్య ప్రజలు, పిల్లలు నష్టపోకూడదు. కానీ గత కొన్ని నెలలుగా తీవ్రమైన సంక్షోభాన్ని, యుద్ధ వాతావరణాన్ని చూస్తున్నాం. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతున్నారు. అలా సాధారణ ప్రజలు, అమాయక ప్రజల ప్రాణాలు ఎక్కువగా పోవడం, ఇజ్రాయేలు లెక్క చేయకుండా దాడి చేయడం వల్ల ప్రపంచ దేశాలన్నీ కూడా ఆల్ ఐస్ ఆన్ రాఫా అనే స్లోగన్తో ఇజ్రాయేల్ చర్యను తప్పుపడుతున్నారు. ఇజ్రాయేలును సపోర్ట్ చేసిన దేశాలతో సహా ఇప్పుడు తప్పుపడుతున్నారు. బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్ చాలామంది ప్రముఖులందరూ కూడా ఈ స్లోగన్తోనే పాలస్తీన్లకు సపోర్ట్ చేస్తున్నారు. ఇజ్రాయేల్కి హామాస్కి జరిగే యుద్ధం వేరు, ఆ కాన్సెప్ట్ అంతకుముందే మనం వివరించుకున్నాం. బట్ ప్రజల ప్రాణాలు పోవడం, పరిస్థితులు ఇంకా మాట వినకుండా దాడులు చేయడం ద్వారా ఈ పరిస్థితిని ఇజ్రాయెల్ చూడాల్సి వచ్చింది. ఆల్ ఐస్ ఆన్ రాఫా అనేదానికి విషయం ఇది, అందుకే ఇది వైరల్ అవుతుంది. ఇంకా బ్యాడ్ లక్ ఏంటంటే ఇజ్రాయెల్ దేశం కూడా హామాస్తో పాటు ఇలా లిస్ట్ ఆఫ్ షేమ్లోకి వెళ్ళడం అనేది, షేమ్ లిస్ట్లోకి, సిగ్గుపడాల్సినటువంటి దేశాల జాబితాలోకి, షేమ్ లిస్ట్లోకి ఇజ్రాయెల్ కూడా హమాస్తో పాటు చేర్చడం అనేది, కనిపించడం అనేది చాలామందికి ఆశ్చర్యం కలిగిస్తుంది, బాధ అనిపిస్తుంది. దేశాలు ఏం చేసినా ప్రజల కోసమే అయ్యుంటాయి. అలాంటి ప్రజలు దేశాల మధ్య నలిగిపోయి చనిపోవడం అనేది, దేశాల మధ్య శత్రుత్వంలో అమాయకమైన ప్రజలు, చిన్నపిల్లలు, ఆడవాళ్లు బలవడం అనేది, చనిపోవడం అనేది, ఇబ్బంది పడడం అనేది బాధాకరమైన విషయం. దేశాల మధ్య ఉండాల్సింది ప్రజల దాకా రాకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు. మొదట్లో హామాస్ కూడా ప్రజలను చాలా ఇబ్బంది పెట్టి కిడ్నాప్ చేసి హింసలు చేసి చంపింది. అలాగే ఇప్పుడు ప్రజల మీద ఇజ్రాయెల్ కూడా దాడి చేస్తుంది. ఈ యుద్ధ వాతావరణాన్ని, గాజాలో ఉన్న పరిస్థితిని కూడా ప్రపంచ దేశాలు చూస్తూ శాంతింపచేయాలని, యుద్ధం ఆపాలని, ప్రజలు ఇబ్బంది పడకుండా సురక్షితంగా ఉండాలి అని చెప్పి చాలాసార్లు శాంతి వచనాలు కోరారు. మాధ్యమికంగా చాలా దేశాలు కోరాయి. ఇండియాతో సహా అందరూ శాంతిని కోరుకున్నారు. కానీ అక్కడ పరిస్థితి ఇంకా చల్లారలేదు, కొనసాగుతూనే ఉంది.
బట్ ఈ మూడు విషయాలు ఇవి ఈ వీడియో ద్వారా ఈ మూడు అంశాలు కూడా చాలా క్లియర్గా మీకు అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. ఇదంతా మీకు క్లియర్ కదా. నెక్స్ట్ వీడియో ద్వారా మరొక మంచి అద్భుతమైన టాపిక్తో మరలా వస్తాను. అంతవరకు అందరికీ నమస్తే, స్వస్తి.